రైతు సోదరులందరికీ నమస్కారం. రెండో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు మదనపల్లి టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లో అయితే మూడు వందల ముప్పై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే యాభై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు యాభై, నూరు, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట డెబ్బై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు నూట డెబ్బై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై, రెండు వందల అరవై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల అరవై నుంచి ప్రారంభమై రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై, మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల ముప్పై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో రెండవ యాక్షన్ అయితే జరగాల్సి ఉంది. ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.